హాయ్ అండి, లంచ్లోకి ఒక మంచి కాంబో రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ లేదంటే మనకి కొంచెం స్పెషల్గా తినాలనిపించినప్పుడు కానీ క్విక్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వెజ్ పులావ్ ఇంకా ఆలూ కర్రీ.
Curry.
పులావ్ అయితే మనకి సేమ్ పెళ్లి భోజనాల్లో తినే టేస్టే ఉంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. మిక్సీ జార్లోకి కొద్దిగా పుదీనా ఆకులు, కారానికి తగినట్టు రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే ఇందులోనే ఒక ఇంచు అల్లాన్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. నాలుగు వెల్లుల్లిపాయ రేకల్ని పైన పొట్టు తీసి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడైతే మిక్సీ జార్లోకి యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వేసుకోండి. ఒక గ్లాస్ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని అయితే వేసుకోవాలి. బాస్మతి రైస్ ప్లేస్లో మీరు నార్మల్ రైస్నన్నా వేసుకోవచ్చు. రైస్ని two to three times wash చేసుకుని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ రైస్ని నానపెట్టుకోవాలి. బౌల్లోకి పావు కప్పు మీల్ మేకర్ని వేసుకుని ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వేడివేడి వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. గోరువెచ్చగా అయ్యాక చేత్తో ఈ విధంగా గట్టిగా పిండుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని పెట్టుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు మరాఠీ మొగ్గలు, ఒక అనాస పువ్వు, మూడు లవంగాలు, ఒక ఇంచు చెక్క, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకును వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మీల్ మేకర్ని వేసుకోండి. ఒక క్యారెట్ని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక బంగాళదుంపని పైన పొట్టు తీసి ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. పావు కప్పు పచ్చి బఠానీని వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసుకుని మరొక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వాటర్ని మరిగించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతాయి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో రైస్ని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలి. రైస్ ఈ విధంగా కొద్దిగా ఉడికాక ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు రైస్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా రైస్లో వాటర్ ఏమీ లేకుండా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకున్నాక రైస్ని ఏం కలపకుండా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆలూ కర్రీని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ బంగాళదుంపలను అయితే తీసుకుని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకుని ఈ విధంగా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాను. ఒక బంగాళదుంపని ఎనిమిది ముక్కల కింద కట్ చేసుకోండి. బంగాళదుంప సైజును బట్టి ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెని పెట్టుకుని ఇప్పుడు ఇందులోకి హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకుని బంగాళదుంపలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని మధ్య మధ్యలో గరిటతో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండండి. బంగాళదుంపలు ఈ విధంగా మెత్తగా ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. లేదు అంటే ఈ వాటర్ని తీసేసి నార్మల్ వాటర్ని యాడ్ చేసుకుని ఇప్పుడు పైన ఉండే పొట్టుని తీసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపపై ఉండే పొట్టుని తీసేసుకుని ఒక గిన్నెలోకి బంగాళదుంప ముక్కల్ని వేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుని ఆనియన్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఈ విధంగా లైట్గా మగ్గాక ఇప్పుడు ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. రెండు మీడియం సైజ్ టమాటోల్ని ఈ విధంగా ప్యూరీ కింద చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, మీరు తినే కారం పట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను.
త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పెరుగు అనేది మనకి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి దానికి తగినట్టు రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును వేసుకోండి. వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు బఠానీని వేసుకోండి. ఇక్కడ బఠానీ అనేది ఆప్షనల్ మాత్రమే. వేసుకుంటే మనకి మధ్య మధ్యలో తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఉడికించుకున్న బంగాళదుంప ముక్కల్ని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ కొద్దిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా కొద్దిగా థిక్గా ఉండాలి. మనకి చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. సింపుల్గా ఆలూ కర్రీ కూడా రెడీ. వెజ్ పులావ్ని ఇంకా ఆలూ కర్రీని కూడా ప్యారలల్గా చేసేసుకుంటే మీకు టైం అనేది సేవ్ అవుతుంది. అంటే వెజ్ పులావ్ ఉడికేటప్పుడే ఆలూ కర్రీ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేయాలి. అలా అయితే మనకి ఫాస్ట్గా అయితే అయిపోతుంది. పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు పులావ్ని పక్కన పెట్టుకోవడం వల్ల మనకి ఆ చమ్మతనం అనేది పోతుంది. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా తక్కువ టైంలోనే ఈజీగా వెజ్ పులావ్ని ఇంకా ఆలూ కర్రీని కూడా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంకా మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి.